నమస్తే, welcome to yrtv. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో నిన్న జరిగిన చర్చ మనందరం కూడా చూసాం. రాష్ట్రానికి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ఉద్యమ నేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నిన్న విచారణకు హాజరైన పరిస్థితి మనం చూసాం. అయితే తెలంగాణ జాతిపిత, గులాబీ బాస్, బీఆర్ఎస్ పార్టీ అధినేత kcr కాళేశ్వరానికి నిన్న విచారణకు హాజరైన సందర్భంగా BRS party working president KTR Revanth రెడ్డిని టార్గెట్ చేస్తూ పూర్తి స్థాయిలో విరుచుకుపడింది. అయితే ఇక్కడ ఏంటి అంటే ktr చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనంగా మారిపోయాయి. cm revanth reddy పూర్తి స్థాయిలో కూడా చాలా సందర్భాలలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుకున్నదే cm revanth reddy kcr వెంట్రుకను కూడా పీకలేరంటూ తీవ్ర స్థాయిలో కూడా ktr వ్యాఖ్యానించిండు.
revanth reddy అనే చిల్లరగాడు ఏం మాట్లాడినా, ఆయన చిల్లర ప్రభుత్వం ఏం చేసినా kcr ఎంటిక కూడా పీకలేరు. kcr ఎంటిక కూడా పీకలేరు. kcr ఎంటిక కూడా పీకలేరు.
ఇక్కడ బీఆర్కే భవన్ దగ్గర మీడియాతో మాట్లాడిన సందర్భంలో ktr కొన్ని కీలకమైన అంశాలు పూర్తి స్థాయిలో కూడా మాట్లాడింది. kcr అంటే ఒక చరిత్రని, ఇరిగేషన్ విషయంలో ఆయన్ను విచారణకు పిలిచిర్రు అంటే ఇరిగేషన్ విషయంలో పూర్తి స్థాయిలో కాళేశ్వరానికి సంబంధించి విచారణకు పిలిచిల్లంటే హనుమంతుడి ముందు కుప్పిగంతులు లాంటిది అన్నారు. అయితే ఇరిగేషన్ మీద కేసీఆర్కున్న అవగాహన బహుశా ఈ దేశంలోని సమకాలీన రాజకీయ నాయకులలో ఎవరికీ ఉండదని కూడా గుర్తు చేసిండు నిన్న ktr.
గారు తెలంగాణ చరిత్ర. kcr ను ఇవాళ పిలిచి అది కూడా ఇరిగేషన్ గురించి మాట్లాడడము అంటే ఇది హనుమంతుడి ముందు కుప్పిగంతులు లాంటివి. ఎందుకంటే kcr గారికి ఉన్నంత క్షుణ్ణమైన అవగాహన, వాగులు, వంకలు, నదులు, చెరువులు, వీటి గురించి, ఇరిగేషన్ రంగం గురించి kcr కు ఉన్నంత అవగాహన బహుశా భారతదేశంలోనే ఈరోజు సమకాలీన రాజకీయాల్లో ఏ రాజకీయ నాయకుడు కూడా ఉండదు. మరి అట్లాంటిది kcr గారిని పిలిచి లేదు అడుగుతామంటే హనుమంతుడి ముందు కుప్పిగంతులే అవుతుంది. ముమ్మాటికి నిజాలు అల్టిమేట్ గా తేల్తాయి, ధర్మము న్యాయమే గెలుస్తుంది.
అయితే చివరికి ఇక్కడ ఏం జరిగింది? న్యాయం గెలుస్తుందని బీఆర్ఎస్ పార్టీ వాదిస్తున్నది. తెలంగాణను సాధించిన నాయకుడిగా, సస్యశ్యామలం చేసిన నేతగా kcr పేరు చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడుతుందని ktr చెప్పింది.
ముమ్మాటికి నిజాలు అల్టిమేట్ గా తేల్తాయి, ధర్మము న్యాయమే గెలుస్తుంది. అల్టిమేట్ గా kcr గారి పేరు చరిత్రలో సువర్ణాక్షరాలతో తెలంగాణను సాధించిన నాయకుడిగా, తెలంగాణను సస్యశ్యామలం చేసిన నాయకుడిగా చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది రాష్ట్రం.
అయితే ఈ సందర్భంలో పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ktr మీద నిన్న ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పూర్తి స్థాయిలో కంప్లైంట్ల దాకా కూడా వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ చాలా క్లియర్గా మనం చర్చించాల్సిన విషయం ఏంటంటే, revanth reddy కూల్చడానికి అంటే కూలగొట్టడానికి మాత్రమే తెలంగాణ రాష్ట్రానికి వచ్చిండు తప్ప కట్టడానికి రాలేదు అనేది ktr చేసిన చాలా కీలకమైన అంశం. ఇందులో మనం ఒకసారి లోతుగా చర్చిస్తే ఇలా విధ్వంసమైన ఆలోచనలతో పేదల ఇండ్లను కూల్చేయడం, ప్రాజెక్టులను కూలగొట్టడం, రాజకీయ వేధింపులు, కక్ష సాధింపులు తప్ప revanth reddy ఏమైనా చేసిండా? ఈ 17 నెలల కాలంలో తెలంగాణ ప్రాంత ప్రజలకు అందరికీ తెలుసు.
చేసేదేముంది, వీడు కూలగొట్టడానికి వచ్చిండు తప్ప కట్టనికి రాలేదు. ఈ పేదల ఇండ్లు కూలగొట్టడం, ఇట్లాంటి ప్రాజెక్టులు కూలగొట్టడం, విధ్వంసకరమైన ఆలోచనలు, రాజకీయ వేధింపులు, కక్ష సాధింపు తప్ప ఈ సన్నాసికి ఏమి చేత కాదని అర్థమవుతా ఉంది.
ఇక్కడ మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే 100 జన్మలెత్తినా కూడా రేవంత్ అనే చిల్లర నేతకి కేసీఆర్ గొప్పతనం అర్థం కాదని ktr మాట్లాడడం.
100 జన్మలెత్తినా revanth reddy అనే చిల్లరగానికి కేసీఆర్ గొప్పతనం అర్థం కాదు. revanth reddy గురువు, ఆయన జేజమ్మతోనే కొట్లాడినోడు కేసీఆర్, ఆ జేజమ్మని ఇక్కడి నుంచి తరిమేసినోడే కేసీఆర్.
అయితే ఇక్కడ విషయం ఏంటంటే చాలా సందర్భాలలో కూడా మనం చూసాం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రి పదవి రాగానే, ముఖ్యమంత్రి పదవి లేకనప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా revanth reddy బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం మీద, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతల విషయంలో, కేసీఆర్ విషయంలో, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నేతలను ఏ విధమైన పరుష పదజాలంతో ఆయన మాట్లాడిండు అనేది గతంలో పూర్తి స్థాయిలో కూడా విరుచుకుపడ్డ పరిస్థితి కనబడుతుంది. అంటే కేసీఆర్కు సంబంధించి ఫామ్ హౌస్లో కాల్ ఫ్రాక్చర్ అయిన సందర్భంలో కానీ రకరకాలుగా మాట్లాడిన పరిస్థితి మనం చూస్తాం. దానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. అయితే ఇక్కడ ఇదే విషయాన్ని మళ్ళీ మళ్ళీ ktr నొక్కి చెప్పిన సందర్భం కూడా నిన్న కనబడింది. సో ఆయన జేజమ్మతో గొడవపడి ఇక్కడి నుండి తరిమిన వ్యక్తి కేసీఆర్ అని, రేవంత్ అనే వ్యక్తి కూడా ఏం చేసినా ఆయన ప్రభుత్వాన్ని ఏం చేసినా కూడా కేసీఆర్ వెంట్రుక పీకలేరని సీరియస్ అయింది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం సమయంలో దాదాపుగా 14 సంవత్సరాల పాటు పోరాటం చేసి ప్రత్యేక తెలంగాణ, ఈ ఆంధ్ర పెత్తందారి వ్యవస్థను పూర్తి స్థాయిలో కూడా మనం ఇక్కడ నుండి తన్ని తన్ని తరిమేసిన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీని పూర్తి స్థాయిలో 14 సంవత్సరాలు బొందవెచ్చిన పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ జరిగే విషయం ఏంటంటే తెలంగాణలో జరుగుతున్న చిల్లర రాజకీయాలను తెలంగాణ ప్రాంత ప్రజలు పట్టించుకోవద్దు. ఎందుకు అంటే తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ ఉన్నాడు, 14 సంవత్సరాల్లో ఆయన నాయకత్వంలో తెలంగాణ వచ్చింది. దాంతోపాటు ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ బయటికి వెళ్ళిపోయింది. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆంధ్ర పెత్తందారి కనుసన్నల్లోనే తెలంగాణ నడుస్తుంది. కాబట్టి తెలంగాణ ప్రాంత ప్రజలు ఏం చేయాలంటే ఈ రాజకీయాలన్నింటిని మనం సమాజిద్దాం. ఎట్టి పరిస్థితులలో వాళ్ళు మాట్లాడుతున్న భాషలు కానీ, వాళ్ళు మాట్లాడుతున్న పదాలు కానీ, వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు కానీ వ్యవస్థల మీద ప్రభావం చూపడంతో పాటు ప్రజల మీద కూడా ఎట్లా ప్రభావం చూస్తుందో మనం చూస్తాం. మనకు కావాల్సింది ఏంది? 2023 సంవత్సరంలో పూర్తి స్థాయిలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెసు అక్కడ 6 గ్యారంటీలు, 420 హామీల పైన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం నిలదీయాలి. ఎందుకంటే రేవంత్ను పూర్తి స్థాయిలో కూడా ప్రజాక్షేత్రంలో ప్రజలు పూర్తిగా కూడా నిలబెట్టి అడిగే రోజు వచ్చింది. ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ పూర్తి స్థాయిలో కూడా అడుగుతున్నారు అంటే ఒకసారి మనమే ఆలోచించాలి. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే 17 నెలల కాలంలో పూర్తి స్థాయిలో కూడా ఏదైతే వాళ్ళ క్యాబినెట్ ఉందో ఆ క్యాబినెట్ ఏ నిర్ణయాలు తీసుకుంటుంది, క్యాబినెట్ ఎట్లా పనిచేస్తుంది, ఎవరి ప్రయోజనాల కోసం పనిచేస్తుంది, ఇక్కడ వాళ్ళు ఇచ్చిన హామీలను పట్టించుకోకుండా రైతుల ప్రయోజనాల కంటే రాజకీయ ప్రయోజనాలే రేవంత్కు ముఖ్యమనే విధంగా జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏం జరుగుతుంది, అల్టిమేట్గా వాళ్ళు ఉద్యమంలో పనిచేసి అద్భుతంగా 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. ఇక సో వాళ్ళకు రాజకీయాలు చాలా పట్టుంది ప్రభుత్వం కానీ ప్రజల విషయంలో. సో ఏం చేస్తున్నది అంటే రేవంత్ ప్రభుత్వానికి సంబంధించి విచారణ పేరుతోనే రేవంత్ ప్రభుత్వానికి సంబంధించి ఒక ఆనందం అయితే పొందుతుంది. రాక్షసానందం అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. కానీ ఇక్కడ ktr కానీ బీఆర్ఎస్ పార్టీ చాలా స్పష్టంగా ఏం చెప్తుంది, నిజం నిలకడ మీద చాలా స్పష్టంగా తెలుస్తుంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తున్నది కదా, ఏం చేసి వీళ్ళు వాళ్ళ పార్టీకి సంబంధించిన కమిటీలు వాళ్ళకి సంబంధించిన అంశాన్ని తప్ప ఏదీ చేయలే. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కాళేశ్వరం అని, ఫోన్ ట్యాంపరింగ్ అని, ఫార్ములా ఈ రేస్ అని ఏదో ఒక పేరు చెప్పి డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారే తప్ప ఇంకేమీ చేయలే. ఇంకా మరోవైపు మంత్రివర్గ విస్తరణ చేయలేని పరిస్థితులలో రేవంత్ సర్కార్ ఉన్నది. చివరికి ఏ శాఖలకు సంబంధించి ఏమున్నాయి, ఆ శాఖలకు సంబంధించి ఎట్లా అభివృద్ధి చేయాలి, వాటిని పట్టించుకునే పరిస్థితి లేదు. దాంతోపాటుగా ఇక్కడ ప్రధానంగా కూడా మనం చర్చించుకుంటే నిన్న బీఆర్కే భవన్ దగ్గర ktr మాట్లాడినప్పుడు ప్రభుత్వం చేస్తున్న అరాచకమైన పాలన మొత్తం దుయ్యబట్టింది. దాదాపుగా అక్కడ ktr ఏం మాట్లాడతాడు, ఎట్లా మాట్లాడతాడు అనేది చాలా సందర్భాలలో కూడా భారీగా తరలి వచ్చింది. దాంతోపాటు ప్రజలందరూ కూడా హిందీ కానీ ఇంగ్లీష్ కానీ చాలా ఛానళ్లలో ktr మాట్లాడిండు, వాస్తవాలు యావత్ భారతదేశానికి కూడా తెలియజేసే ప్రయత్నం చేసిండు. రేవంత్ ప్రభుత్వం మీద ktr నిప్పులు జరగడానికి ప్రధానమైన కారణం ఏంటి? ఒక విపక్ష పార్టీ పూర్తి స్థాయిలో కూడా ఒక రాక్షస విపక్ష పార్టీ మీద ఏంది అంటే ప్రజల పక్షాన పోరాటం చేయకుండా వాళ్ళు ఎంత బలంగా ఉంటే ప్రభుత్వం అంత బలంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఏం జరిగింది, కేసీఆర్ ఏది కమిషన్ ముందు నిల్చోబెడితే పైచాచిక ఆనందం వస్తుంది. కానీ కేసీఆర్ అనే పేరుకు సంబంధించి ఆయన ఖ్యాతి ఇస్మంతా కూడా తగ్గదని చాలా క్లారిటీ ఇచ్చిన పరిస్థితి కనబడతాం. సో తెలంగాణ ఉద్యమంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే ఒక వ్యక్తి ఒక శక్తిగా మారాడు. ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశంలో అన్ని రాష్ట్రాలతో ఔరా అనిపించిండు. ఇక దీంతోని పూర్తి స్థాయిలో కూడా ఏమీ చేయలేని పరిస్థితి అయిపోయింది. సో ఫైనల్గా ఇక్కడ జరిగే చర్చ ఏంటంటే ktr మాట్లాడిన కోపం కానీ, లేదా బీఆర్కే భవన్ దగ్గర జరిగిన మీడియా సమావేశం కానీ, అక్కడ వచ్చిన కార్యకర్తలు కానీ, ఇక్కడ కేసీఆర్ యొక్క ఖ్యాతిని ఏమో తగ్గిస్తుంది అంటే ఇస్మంతా కూడా తగ్గించే అంటే ఎక్కడా కూడా అలాంటి ప్రసక్తే కనబడదు. సో ఫైనల్గా కూడా ఒకటే అంశం, మనం ప్రభుత్వాన్ని నిలదీయాలి, ఈ రాజకీయ నాయకుల భాషను మనం మార్చాలి. దాంతోపాటు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు సంబంధించి 6 గ్యారెంటీలు, 13 అంశాలు, 420 హామీల మీద ప్రజలు ఫోకస్ పెట్టి వాటి పరిస్థితి ఏందో అడగాలి. ఎందుకంటే 2 సంవత్సరాలు అయిపోయింది, గిట్లనే ఉంటే మన బతుకులు ఏందనేది మనం పోరాటం చేద్దాం.